నెల్లూరు జిల్లా రాపూరులో మాజీ ఎమ్మెల్యే కురుగుంట రామకృష్ణ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన నిర్మాణానికి ₹1 కోటి విరాళం ఇచ్చారు. పార్టీ పట్టణ అధ్యక్షులు కోటి నాయుడు దంపతులను ఆయన అభినందించారు. అనంతరం మాట్లాడిన ఆయన ఎంతో విలువైన స్థలాన్ని పార్టీ కార్యాలయం కోసం ఇచ్చి బండి కృష్ణారెడ్డి కుమారుడు బండి వేణుగోపాల్ రెడ్డి ఆదర్శప్రాయుడని కొనియాడారు. వీరికి పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు వెంకటేశ్వర్రెడ్డి, నాయకులు రాఘవరెడ్డి, శివరామకృష్ణ, డాక్టర్ వేణుగోపాల్, పాపయ్య, తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు రమణమ్మ, జనసేన వీర మహిళ కొండాపురం కస్తూరి, రవీంద్రరెడ్డి నాయకులు పాల్గొన్నారు.
మంచి శుభత పరిణామమైన రోజు. ఎందుకంటే మా రాపూర్ మండలం వెనకబడ్డ ప్రాంతం, గత 40 సంవత్సరాల నుంచి పార్టీ ఆఫీసు లేక, సొంత కన్స్ట్రక్షన్ చేసే బిల్డింగ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. నా కాడికి ముందు ఉన్న వాళ్ళు కూడా పార్టీ అధ్యక్షులు ఈ మండలానికి ఎంతోమంది పెద్దలు అందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. కానీ ఈరోజు ఈ పార్టీ ఆఫీస్కి సొంతంగా మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అనే చెప్పుకునే రోజు ఈరోజు మా మాజీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ స్థలదాత బండి కృష్ణారెడ్డి గారి కుమారుడు, ఈ మండల వాసి, ఈ భూదానంగా పార్టీ ఆఫీస్కి ఇవ్వటంలో రాపూర్ మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా ఎప్పటికీ వెన్నంటే ఎంతకాలం బిల్డింగ్ ఉన్నంత వరకు కూడా బండి కృష్ణారెడ్డి గారి కుమారుడు వేణుగోపాల్ రెడ్డి గారిని కూడా ఆశీర్వదించుతున్నాము. మండల ప్రజలందరూ కూడా ఇట్లాంటి అవకాశం ఎంతో మంది కోటీశ్వరులు ఈ మండలంలో ఉన్నా కూడా సరే ఇంత దానం చేసి మా పార్టీ ఆఫీస్కి ముందుకు వచ్చి ఇచ్చినందుకు మా మండలం పార్టీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల అందరి తరఫున కూడా ఆయన ఎంతో అభినందిస్తున్నాము. ఇది తొందరగా కన్స్ట్రక్షన్ అయ్యి బిల్డింగ్ ఓపెన్ చేసుకొని రాబోయే మన కొత్త ప్రభుత్వంలో మన బిల్డింగ్ని ఉపయోగించుకొని ఎంతో ఇదిగా ఉండాలని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాపూర్ మండల హెడ్ క్వార్టర్లో బండి కృష్ణారెడ్డి కుమారుడు బండి వేణుగోపాల్ రెడ్డి అనేటువంటి ఈ స్థలదాత 50 అంగళాలు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఇప్పుడే పార్టీ ఆఫీస్ కూడా తెలియజేశాను. ఈ సైట్ 50 అంగళాలని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పేరులో రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు బండి వేణుగోపాల్ రెడ్డి. దీనిలో కన్స్ట్రక్షన్ నేను చేస్తున్నాను, ఆయన కూడా కొంత ఇస్తున్నాడు. కలిసి దీన్ని కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం.